ఈరోజు ప్రపంచ రేబీస్ దినోత్సవం. సో ఇవాళ మనము రేబీస్ గురించి కొద్దిగా అవగాహన కార్యక్రమంతో పాటు రేబీస్ టీకా కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ముందుగా ఉద్దండు గారికి నమస్కారాలు. మన బయోలాజికల్ ఈ కంపెనీ నుండి వచ్చారు. మన అంటే కుక్క కాటికి గురైన హ్యూమన్స్, మనుషులకి టీకాలు తయారు చేసే కంపెనీ, రేబీస్ టీకాలు తయారు చేసే కంపెనీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ ర్యాబీస్ దినోత్సవం సందర్భంగా ఈ వేంసూరు గ్రామంలో ఈ కార్యక్రమానికి డాగ్స్ కి వ్యాక్సిన్స్ అందిస్తున్న డాక్టర్ రాజశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జంతు ప్రేమికులందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసేది, జంతువుల్ని ప్రేమించే ఒక గొప్ప మనసున్న వాళ్ళు ఎంతో మానవతా విలువలతో జీవిస్తూ మనుషులను కూడా ఇంకా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటున్న ఈ జంతువుల వల్లనే మన ప్రాణాలు కోల్పోయే పరిస్థితి తెచ్చుకోకూడదు. దానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కుక్క కానీ, మన ఇంట్లో పెంచుకుంటున్న పిల్లులు కానీ గీరినా, కాటేసినా, మనం పల్లెటూరులో ఏంటంటే చాలామంది లైట్గా తీసుకుంటూ ఉంటాం. కుక్క గీరినా, పిల్లి గీరినా ఏం కాదులే అని ఏదో పసుపు రాయటమో, ఏదో ఇసుక రాయటమో రాసేసి మనం పనులకు వెళ్తూ ఉంటాం, లైట్గా తీసుకుంటూ ఉంటాం. కానీ ఇది చాలా ప్రమాదకరం. ఏదో ఒక రోజు ఈ వైరస్ మనల్ని ప్రాణాలు తీసే అవకాశం ఉంటుంది. ర్యాబీస్ వ్యాధి అనేది చాలా ప్రాణాంతకమైన వ్యాధి. ఇది సోకకుండా ఉండాలంటే మీరు కుక్క కరిచినా, గీరినా, ఇంట్లో పిల్లులు కానీ ఏమైనా వెంటనే లేట్ చేయకుండా సమీపంలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఆ డాక్టర్ గారికి వివరించి వారు చెప్పిన విధంగా ఈ ర్యాబీస్ వ్యాక్సిన్ని తీసుకోవాలి. అది డాక్టర్ గారు వివరించిన విధంగా 0, 3 days, 7 days, 21 days మరియు 28 డేసు ఇలా వారు చెప్పిన విధంగా ఏది కూడా మిస్ కాకుండా క్రమం తప్పకుండా మీరు హాస్పిటల్కి వెళ్ళి ఈ వ్యాక్సిన్ తీసుకున్నట్టుగైతే ఈ ర్యాబిస్ వ్యాధి నుండి తప్పించుకునే అవకాశం ఉంటుంది. కానీ మీరు లైట్గా తీసుకుంటే మాత్రం ఏదో ఒక రోజు 45 రోజుల లోపు కావచ్చు, 3 మంత్స్ లోపు కావచ్చు, లేదా 2 ఇయర్స్ లోపు కావచ్చు, లేదా ఇంకా 5 ఇయర్స్ లోపు అయినా కావచ్చు, ఏదో ఒక రోజు మాత్రం మనల్ని అది వెంటాడి ప్రాణం తీసే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు హెచ్ఐవిని అరికట్టడానికి ఎలా అయితే మనందరం మౌత్ పబ్లిసిటీ చేసుకుంటా ప్రతి ఒక్కరికి తెలియని వారికి చెప్పుకుంటూ వెళ్ళామో, ఇప్పుడు నెల నెల ఇంక్రీజ్ అవుతున్న ఈ ర్యాబిస్ కేసులు చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. వీటిని అంతం చేయడానికి కూడా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇటువంటి డాక్టర్స్ ఎంతోమంది కండక్ట్ చేస్తూ ఉంటారు. మనం మనకు తెలిసిన వారికి, మనం తెలుసుకున్నది మన పక్క వారికి కూడా తెలియజేస్తూ ఈ ర్యాబిస్ వ్యాధిని అంతం చేసే విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వంతు కృషి చేయాలని, మూగజీవాల పట్ల జాగ్రత్తలు వహిస్తూ మీరందరూ క్షేమంగా జీవించాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ రాజశేఖర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వేంసూరు గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.